Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ వంకాయ గుజ్జు పచ్చడి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి సూపర్ కాంబినేషన్. ముందుగా పావు కిలో వంకాయలు తీసుకొని ఉప్పు వేసి నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకుందాము. అలానే 2 మీడియం సైజులో ఉన్న టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వంకాయ ముక్కలు పావు కేజీ వంకాయ ముక్కలు వేసుకొని 4 పచ్చిమిర్చి వేసుకున్నానండి నేను. మీరు మంట ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఒక 7-8 దాకా వేసుకోవచ్చు. మేము మీడియంగా తింటాం కాబట్టి 4 వేసుకున్నాను. అది కాక ఈ మిర్చి బాగా ఘాటుగా ఉంటాయి. సో ఇప్పుడు వంకాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఆయిల్లో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించుకుందాము. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేద్దాము. ఇవి లేత అన్నట్లు ఈ రెసిపీకి లేత వంకాయలు అయితే తొందరగా మనకి మగ్గిపోతుంది, పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను తీసుకున్నది లేత వంకాయలు, సో మగ్గటానికి దగ్గరగా ఉంది. సో చూడండి, ఇప్పుడు మరలా మూత తీసి ఇదంతా కూడా కలిపేసుకొని ఇప్పుడు 2 రెబ్బలు చింతపండు ఇందులోకి పెట్టేసుకుందాం. చింతపండు కూడా మెత్తపడుతుంది. అన్నట్లు ఈ రెసిపీ చేయడం కోసం మిక్సీ కానీ రోల్ కానీ వాడటం లేదు. సో ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ఇవి తొందరగా మగ్గడం కోసం సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను ఇదంతా కూడా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కొంచెం మెత్తపడేదాకా మగ్గనిచ్చుకుందాము. సో చూడండి, ఇది రెసిపీ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారకారంగా. సో చూడండి, ఇలా బాగా మెత్తబడ్డది కదా, టమాటా పేస్ట్ అనేది కూడా బాగా మెత్తగా వచ్చింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. కానీ గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తో ఇట్లా బాగా మ్యాష్ చేయాలి. మీకు చేత్తో ఇలా చేయడం కష్టంగా ఉంటే మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇవ్వండి. చూడండి, పచ్చిమిర్చి కూడా చక్కగా ఇదైపోయింది కదా. సో ఇది మెత్తగా పేస్ట్ అయితే బాగోదండి. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే పట్టి కింద పడి టేస్టీగా ఉంటుంది గుజ్జు పచ్చడి అనేది. ఇప్పుడు ఇదంతా మ్యాష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గించుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసుకొని రెండు కలిసేలాగా బాగా కలిపేసుకుందాం అనమాట. ఇలా కలుపుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. నాకైతే ఈ రెసిపీ చాలా ఇష్టం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇదంతా కలిపేసుకుంటూ ఉంటే ఇదంతా కూడా మెత్తటి గుజ్జులాగా ఫామ్ అవుతుంది. చూడండి, ఇలా గుజ్జులాగా వచ్చిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ని కట్ చేసుకొని ఆనియన్స్ ముక్కలు ఇలా వేసేసుకొని ఇవి కూడా జస్ట్ అంతా ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సో ఇప్పుడు ఇవి రెసిపీకి పచ్చడికి తాలింపు వేసుకుందాము. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పచ్చెనపప్పు 1 టీ స్పూను, ఆవాలు వేసుకొని ఉంటే గుళ్ళు కూడా వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకున్నాక 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాము. ఉంటే కొత్తిమీర కూడా వేసుకునండి పచ్చళ్ళలో, లేదంటే తాలింపులోనైనా వేసుకునే. దాని దగ్గర అయితే కొత్తిమీర అవైలబుల్గా లేదు. ఇలా పోపు వేసిన తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసుకుని ఈ పచ్చడిని వేసేసి పోపులో ఒక 5 నిమిషాలలో కూడా బాగా వేగనిద్దాము. ఈ పచ్చడి ఒక 4-5 రోజుల దాకా అన్నీ సరిపోతే బాగా ఉంటుందండి. సో చూడండి, మరి పిచ్చిగా అంత దాకా ఎప్పుడు ఉంటుంది లేండి. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ రెసిపీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వంకాయ గుజ్జు పచ్చడి రెడీ.